నందమూరి తారక రామారావు గారికి అంతమంది కుమారులు, కుమార్తెలు పుట్టారు. అయితే వారి మధ్య గొడవలు ఉన్నాయా లేదా అని తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అన్నగారికి అంతమంది కొడుకుల్లో ఎక్కువగా యాక్టివ్గా ఉండింది ఒక హరికృష్ణ, అలాగే నందమూరి బాలయ్య. కొంతమంది కొడుకులు సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉన్నారు. అయితే బాలయ్య మాత్రం సినిమా హీరో అయ్యి ఎన్టీఆర్ వారసుడిగా నిలబడ్డారు. సినిమా ఇండస్ట్రీకి రారాజుగా వెళ్ళారు. అయితే హరికృష్ణ కూడా కొన్ని సినిమాలు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఎక్కువగా రాజకీయాలని చూసుకుంటూ ఆయన కాలం వెళ్ళవచ్చాడు. ఇక నందమూరి బాలయ్య వాళ్ళ వారసత్వాన్ని ముందుకి సాగిస్తూ ఉన్నారు. ఇక వీళ్ళ మధ్య గొడవలు ఏమన్నా ఉన్నాయంటే ఇప్పటి వరకు ఎక్కువగా ఏమీ లేవు. చిన్న చిన్న గొడవలే, అవి కూడా చాలా సాధారణమైన గొడవలు. అయితే హరికృష్ణకి బాలయ్యకు ఇద్దరి మధ్య చిన్న మనస్పర్ధలు అయితే వచ్చాయి. అది హరికృష్ణ రెండో పెళ్లి చేసుకోవడం బాలయ్య ఒక్కసారిగా అంగీకరించలేదు. అయితే కొన్ని చిన్న మనస్పర్ధల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ని, హరికృష్ణని అందరినీ దగ్గరికి చేసుకొని ఆయన మరణాంతరం వరకు హరికృష్ణ ఫ్యామిలీతోనే చాలా సందడిగా గడిపారు నందమూరి బాలయ్య. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.